ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షన్ పంపిణీకి సంబంధించి మరొక శుభవార్త అయితే వచ్చేసింది. మే నెల నుండి పెన్షన్ల పంపిణీపై పెన్షన్లందరికీ కూడా ప్రభుత్వం శుభవార్త అయితే చెప్తోంది. కీలక నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షన్పై ఇక నో టెన్షన్. పెన్షన్దారులందరికీ కూడా ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్ అయితే చెప్తోంది. పెన్షన్దారులకు అందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం భారీ శుభవార్త తెలియజేసింది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సామాజిక భద్రత పెన్షన్ పథకం ద్వారా వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు అలాగే ఇతరులకు కూడా ప్రతి నెల ప్రభుత్వం పెన్షన్ అందిస్తున్న విషయం తెలిసిందే. అయితే వారందరికీ కూడా భారీ గుడ్ న్యూస్ అయితే తెలియజేసింది ప్రభుత్వం. ముఖ్యంగా చూస్తే గత ఐదు సంవత్సరాల కాలంలో రెండు లక్షల పాతిక వేల మందికి పైగా పెన్షన్దారులు సొంత గ్రామాలను వదిలి ఇతర ప్రాంతాలకు వలస వెళ్ళినట్లు గుర్తించింది. అయితే వారు మూడు నెలల పాటు పెన్షన్ కనుక తీసుకోకపోతే పెన్షన్ జాబితా నుంచి పేర్లను తొలగించారు. అయితే ఇప్పుడు వారు సొంత ఊరికి వెళ్ళి ఉన్నవారికి, అంటే వాళ్ళు సొంత ఊళ్ళో వెళ్ళున్న వాళ్ళకి మళ్ళీ పెన్షన్ పునరుద్ధరణకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అంటే గతంలో పెన్షన్ ఉండి క్యాన్సిల్ అయిపోయిన వాళ్ళందరూ ఒక మూడు నెలలు తీసుకోక ఆగిపోయి క్యాన్సిల్ అయిపోయిన వాళ్ళందరూ ఇప్పుడు వాళ్ళు సొంత ఊరికి వెళ్తే కనుక తిరిగి మళ్ళీ పెన్షన్ యాక్టివేట్ చేసుకోవచ్చు. దీనికోసం ప్రభుత్వం చర్యలు చేపట్టింది. వలస వెళ్లి సొంత గ్రామానికి చేరుకున్న వారందరికీ కూడా ప్రభుత్వ నిర్ణయం ఇప్పుడు భారీ ఊరట కలిగించనుంది. పెన్షన్ కోసం అనేక పాట్లు పడుతూ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే అధికారులు కూడా ప్రభుత్వ నిర్ణయం మేరకు మూడు నెలల పాటు పెన్షన్ తీసుకున్న వారి జాబితా నుంచి తొలగించడం వల్ల ఏమీ చేయలేని పరిస్థితి నెలకొంది. కాగా ఇప్పుడు అలాంటి వారికి మళ్ళీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. తెలంగాణ ప్రభుత్వం మే ఒకటి నుంచి మళ్ళీ తిరిగి వారికి పెన్షన్ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. సో మీకు సంబంధించిన పాత పెన్షన్ పుస్తకం కానీ పెన్షన్ కార్డు కానీ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తీసుకొని మీరు అధికారులను సంప్రదించినట్లయితే తిరిగి మళ్ళీ మీకు మే ఒకటి నుంచి పెన్షన్ ఇస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు, ఇతర పెన్షన్దారులకు రెండు వేల పదహారు రూపాయలు పెన్షన్ అందజేస్తున్న విషయం తెలిసిందే. అయితే మూడు నెలల పాటు పెన్షన్ తీసుకుని వారికి ఇప్పుడు పెన్షన్ తొలగించడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అలాంటి వారికి మే ఒకటి నుంచి మళ్ళీ వారికి పెన్షన్ అందజేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. తిరిగి వాళ్ళు జస్ట్ మళ్ళీ దరఖాస్తు చేసుకుంటే పెన్షన్ తీసుకునే అవకాశం ఉంది. మీ పాత నెంబర్లు అయి ఉంటాయి పెన్షన్ కార్డుల మీద. సో వాటి ద్వారా మీరు మళ్ళీ ఒకసారి అధికారులకి దరఖాస్తు చేస్తే ఇమీడియట్గా మే ఒకటి నుంచి పెన్షన్ అయితే ఇస్తారు. వీడియో ఇది తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.